హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. కనకాంబరాలు ఎక్కువగా పువ్వులు పూయాలి అంటే చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. ఎప్పుడైతే మనం ఆ టిప్స్ అనేవి ఫాలో అవుతే మీకు సంవత్సరం అంతా కూడా కనకాంబరాలు అనేవి పూస్తూనే ఉంటాయన్నమాట. ముందుగా కనకాంబరం మొక్కలని ఎప్పుడూ కూడా ఎండ అనేది ఎక్కువగా తగిలే ప్లేస్లో అయితే వేసుకోవాలండి. మీరు నేల మీద వేసుకున్నా అలాగే పాట్స్లో వేసుకున్నా కానీ ఎండ అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే కనకాంబరం పూలు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి. అలాగే వాటర్ విషయానికి వచ్చేసి మీరు ప్రతిరోజు కూడా వాటరింగ్ అనేది ఇవ్వాలండి. వాటర్ కూడా ఈవినింగ్ కానీ లేదా మార్నింగ్ కానీ అలా ఇస్తే సరిపోతుందండి. ఏదో ఒక పూట మాత్రమే ఇస్తే సరిపోతుంది. అలాగే వీటి ఎండిపోయిన కొమ్మలు ఉన్నాయి చూసారండి, ఎప్పటికప్పుడు రిమూవ్ చేసేసుకోవాలి. ఎప్పుడైతే కొమ్మలు అనేవి మీరు మొగ్గలు కూడా రిమూవ్ చేసేసుకుంటారో అప్పుడు మళ్ళీ కొత్త బ్రాంచెస్ అనేవి వచ్చి మళ్ళీ మొగ్గలు కొత్త మొగ్గలు వచ్చి పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయి. అలాగే వీటి ఫర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి మనం ఆనియన్ పీల్ వాటర్ ఉంటాయి కదండి, మనం కిచెన్లో వేస్ట్ అని పడేస్తాం కదా, అవి ఒక రెండు రోజులు నానబెట్టేసి మనం ఆ వాటర్ని కనుక కనకాంబరం మొక్కలకి ఇస్తే మంచి కలర్లో కూడా కనకాంబరం పూలు పూస్తాయి. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చినా కానీ మనకి కనకాంబరం పువ్వులు పూస్తాయి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కనకాంబరం. కనకాంబరాల్లో కూడా వెరైటీస్ అనేవి ఉంటాయండి. ఇప్పుడు చూసారు కదా, గ్రీన్ కలర్ కనకాంబరం, ఇది వచ్చేసి మామూలు కనకాంబరం, ఇది వచ్చేసి మద్రాస్ కనకాంబరం అండి. కనకాంబరం కలర్ అనేది డిఫరెంట్ షేడ్లో ఉంటుంది. అలాగే హైబ్రిడ్ కనకాంబరాలు కూడా ఉంటాయండి. మీది చాయిస్ అండి. హైబ్రిడ్ కనకాంబరాలు అనేటప్పటికీ దానిని స్టెమ్ కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు. మామూలు కనకాంబరం వచ్చేసి విత్తనాల ద్వారా పెంచుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.